అందరికీ నమస్కారము. ఇంకా ఇన్స్టెంట్ దోశ మనకు టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇలా ఉప్మా రవ్వ ఒక కప్పు తీసేసుకొని ఒక కప్పు పెరుగు వేసేసుకోవాలి. మంచిగా కలపాలి. పెరుగులోనే ఇది ఉప్మా రవ్వ మొత్తం తడిసేలాగా సాల్ట్ వేసి మంచిగా కలిపేసుకోవాలి. ముందే వాటర్ పోయకూడదు. ఇలా కొంచెం సేపు కలపడం వల్ల పెరుగు అంతా రవ్వకు పట్టేసుకొని మంచి టేస్టు ఉంటుంది దోశ వేసుకున్నామంటే. ఇంక ఇందులోనైతే మనము కొంచెము వేరే పిండి కలిపేసుకోవచ్చు. అదేంటిదో చూసేద్దాము. ఇలా వాటర్ పోసి కలపాలి. మంచిగా ఉండలు రావు మనకు, ఈజీగా కలిసిపోతుంది అన్నట్టు. పెరుగును సాల్టు రవ్వ సేమ్ కొలత తీసుకోవాలి, ఎక్కువ తక్కువ తీసుకోవద్దు. ఒక కప్పు పెరుగు, ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. మనము దీంట్లో 2 వంతులు రాగుల పిండి వేసేసుకోవచ్చు. కొంచెం సన్నటి రవ్వ లాంటిదైనా వేసుకోవచ్చు, లేకుంటే పిండి అయినా వేసేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఈ జీలకర్ర వేసేసుకొని ఇంకా దీంట్లో రాగుల పిండి వేసుకోవచ్చు. మనము ఒకటికి ఒకటైనా వేసేసుకోవచ్చు, ఒకటికి 2 కప్పులైనా వేసేసుకోవచ్చు. రవ్వ ఒక కప్పు బొంబాయి రవ్వ, రాగుల రవ్వ 2 కప్పులు వేసుకోవచ్చు. లేకుంటే ఒక కప్పు అది ఒక కప్పు ఇదైనా వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, దోశ రాదు అనే ఇబ్బంది ఏముండదు. మళ్ళీ కొన్ని వాటర్ వేసేసి మనం దోశ పిండి అంత లూజుగా కలపన అలా కలుపుకోవాలి. కానీ అలా కనబడదు, ఇది ఇంకా కొంచెం చిక్కగా ఉన్నది అన్నట్టుగానే కనబడుతుంది. మనము డైలీ వేసుకునే దోశ పిండిలాగా పలస కనబడదు పిండి. పలస కనబడతలేదు కదా అని ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, ఈ లూజు కలుపుకోవాలి. ఇది కొంచెం మూత పెట్టి పక్కకు పెట్టినామంటే కొంచెం గట్టిగా అవుతుంది. మళ్ళీ కొంచెం వాటర్ వేసేసుకొని ఇంకా ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసిన తర్వాత ఇగో ఈ లూజు కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం గట్టిగా అవుతుంది మూత పెట్టి పక్కకు పెట్టినాక ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు సరిపోతుంది. ఇలా ఈ లూజు కలుపుకొని మనం దోశ వేసుకున్నామంటే నెయ్యితోటి వేసుకోవాలి. ఆయిల్ తోటి కంటే కూడా నెయ్యితోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా వచ్చేస్తాయి మనకు. మినపప్పే ఉంటే దోశ వస్తుంది మినపప్పు వేస్తేనే అని అనుకోకుండా మనకు ఏ పిండితోటైనా కానీ పెరుగుతోటి ఇలా ఇంకా రకరకాలు కలుపుకోవడం వల్ల ఇన్స్టెంట్ దోశ రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీ దోశ రెడీ మనకు.